నల్గొండ జిల్లా నిడమనూరు మున్సిఫ్ కోర్టు జూనియర్ సివిల్ జడ్జిగా విధులు నిర్వహిస్తున్న న్యాయమూర్తి టి.స్వప్న ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించారు. ఆదివారం రాత్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన జరిగింది. కొత్తగూడెంలోని బూడిదగడ్డ బస్తీకి చెందిన న్యాయవాది శాంతకుమార్తె అయిన స్వప్నకు మిర్యాలగూడ మండలం నిడమనూరుకు చెందిన దాసరి కార్తీకుతో వివాహం జరిగింది. ప్రస్తుతం స్వప్న నల్గొండ జిల్లా మున్సిఫ్ కోర్టులో జూనియర్ సివిల్ జడ్జిగా విధులు నిర్వహిస్తున్నారు. గర్భవతి అయిన స్వప్న ప్రసవం కోసం కొత్తగూడెంలోని పుట్టింటికొచ్చారు. ఉన్నత విద్యను అభ్యసించి న్యాయమూర్తిగా కొనసాగుతున్న ఆమె కార్పొరేట్ స్థాయి వైద్యం చేయించుకునే స్తోమత ఉన్నా సామాన్య ప్రజలకు నమ్మకం కలిగేలా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని రామవరం మాతా శిశు సంరక్షణ కేంద్రంలో చేరగా ఆదివారం రాత్రి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. తనకు వైద్య సేవలందించిన డాక్టర్ సాగరిక సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. కొత్తగూడెంలోని రామవరం మాతా శిశు కేంద్రం ఒక తల్లిలాంటిదని, ప్రతి ఒక్క గర్భిణీకి డెలివరీ చేయటం వాళ్ల క్షేమమే మా ప్రధాన ధ్యేయమని, ఎటువంటి అపోహలు చెందవద్దని, నిర్భయంగా ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు వైద్యం చేయించుకోవాలని ఆసుపత్రి సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ సరళ సూచించారు. ప్రతి ఒక్కరి పట్ల ఇంతే బాధ్యతగా తాము వ్యవహరిస్తామని, ప్రజలు ఎలాంటి భయం లేకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలని తెలిపారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మాకేదో అయిపోతుంది, మా తల్లి బిడ్డ ఎలా ఉంటారో ఏమో అనే అపోహలతోనే చాలా మంది వేలకు వేలు డబ్బులు వెచ్చించి బయట ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ చేయించుకోవడానికి వెళ్తున్నారు. దయచేసి నేను మీ అందరికీ కోరేది ఒకటే, ఎలాంటి రిస్క్ కేసులైనా కానీ ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఒకసారి గవర్నమెంట్ డాక్టర్ని సంప్రదించి మా యొక్క సలహాలు సూచనలు పాటించి అది ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుందా లేదా, లేదు అంటే ఇంకా హయ్యర్ సెంటర్ మా దగ్గర ఏమైనా ఫెసిలిటీ మిస్ అయ్యి ఏదన్నా హయ్యర్ సెంటర్కి పంపించాల్సి వస్తుంది అని అనుకుంటే అప్పుడు మేమే మా సూచనల మేరకు మేమే హయ్యర్ సెంటర్లో ఉన్న డాక్టర్ని సంప్రదించి ఫలానా కేసు ఇలా మేము పంపించడం జరుగుతుంది అని వాళ్ళని సంప్రదించి మీకు పంపించి అక్కడ కాన్పు సుఖప్రదంగా జరిగేటట్టు మేము చర్యలు తీసుకుంటాం. అంతే తప్ప ఎవరో మూడో వ్యక్తి చెప్పడం వల్ల అపోహాలు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సరిగా వైద్యం అందదు, తల్లి బిడ్డ రిస్క్ అవుతుంది అనేసి చెప్పిన మాటల్ని దయచేసి ఎవరు కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం ప్రజలు ఎవరు కూడా పట్టించుకోకుండా మా యొక్క సేవలను మీరు గుర్తించి మా మీద నమ్మకాన్ని కల్పించుకొని మా దగ్గరికి వస్తే మేము ఎలాంటి టైంలో అయినా కానీ ఎలాంటి కేసులైనా కానీ రిస్క్ కేసులు 24/7 మేము ఇక్కడ డాక్టర్లు అందుబాటులో ఉండి ఇలాంటి కేసులైనా కానీ మేము హ్యాండిల్ చేస్తాము. సో మాకు కూడా అందరి సహకారం ఉంటే మేము ఇంకా ఇలాంటి కేసులు ఫ్యూచర్ లో ఎన్నో కేసులు రిస్క్ కేసులు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో దయచేసి అందరికీ విన్నవించుకునేది ఒకటే, ఎలాంటి కేసులైనా కానీ అందరు మా దగ్గరికి వచ్చి మా యొక్క సౌకర్యాలను మీరు మా యొక్క సేవలను మీరు వినియోగించుకోవాలని చెప్పేసి నేను అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.